హలో అందరికీ, నేను మీ తులసి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏంటి ఈరోజు తులసి నిగనిగలాడే క్రిస్మస్ తీసుకొచ్చేసింది అనుకుంటున్నారా? అవునండి, ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ క్రిస్మస్ తోనేనండి. ఈ క్రిస్మస్ ని మనం ఇంట్లోనే ఎండి క్రిస్మస్ గా ఎలా తయారు చేసుకోవాలన్నది ఈ రోజు మన వీడియోలో చూడబోతున్నాము. దానికోసం నేను రెండు కిలోల వరకు ఫ్రెష్ గా ఉన్న అలాగే పెద్దగా ఉన్న క్రిస్మస్ అయితే తీసుకున్నానండి. వీటిని కొమ్మల నుంచి ఇలా తుంచేసుకున్న తర్వాత ఇందులో ఏమైనా కాస్త మెత్తబడిన క్రిస్మస్ కానీ అలాగే చిన్నగా ఉన్న క్రిస్మస్ని కానీ వీటిలో ఏమైనా ఉంటే తీసేసేయాలండి. ఇప్పుడు ఒక గిన్నెతో నీళ్ళు తీసుకొని ఇలా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ద్రాక్ష పళ్ళకి మందులు కొడుతూ ఉంటారు కదండి, సో అందుకని వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు గ్యాస్ మీద ఒక రెండు చెంబుల వరకు వాటర్ పెట్టుకొని ఇవి కాస్త మరుగుతున్నాయి అన్నప్పుడు ఈ క్లీన్ చేసుకున్న క్రిస్మస్లు అన్నిటినీ కూడా ఈ వాటర్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు అన్నిటినీ కూడా ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువ ఉడికించుకోకూడదండి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇలా కాస్త ఉబ్బినట్టుండి ఇవి కాస్త కలర్ అయితే మారుతాయండి. సో అలాంటప్పుడు వీటిని ఇలా ఒక జాలీతో ఈ వాటర్లోంచి వెంటనే తీసేసుకోవాలండి, లేదంటే ఇవి పగిలిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఇలా వాటర్లోంచి తీసేసి ఇలా ఒక జాలీలో ఇలా హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసారనుకోండి, ఇందులో వాటర్ ఏమైనా ఉంటే చక్కగా దిగిపోతుందండి. ఇలా తీసేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టేసి మంచిగా ఎండ తగిలే చోట వీటిని ఎండబెట్టుకోవాలండి. ఇలా ఒక కాటన్ క్లాత్ లేదా సిల్క్ క్లాత్ ఏదైనా వేసుకోవచ్చండి. ఇలా మంచిగా ఎండ తగిలే చోట వేసుకొని వీటిని పలుచగా ఆరబెట్టుకోవాలండి. ఎండ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి వీటి మీద డస్ట్ పడకుండా నేనైతే ఒక క్లాత్ని కప్పేసానండి. మీ దగ్గర నెట్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. సో సాయంత్రానికి అయితే ఈ విధంగా ఎండయండి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది కదా. సో ఇవైతే నాకు త్రీ డేస్కి అయితే ఆరిపోయాయండి. ఇవి వచ్చేసి మరుసటి రోజు రెండవ రోజుకి ఈ విధంగా ఎండాయండి. మూడవ రోజుకి మనకి మంచిగా ఎండు కిస్మిస్ అయితే రెడీ అయిపోయాయి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నాకు త్రీ డేస్కే ఈ కిస్మిస్ అయితే ఎండిపోయాయండి. ఎండ తక్కువగా ఉంటే ఒక నాలుగైదు రోజులు పడుతుంది అనమాట. సో మొత్తానికి చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఎండు కిస్మిస్ ని తయారు చేసుకోవచ్చు అండి. సమ్మర్ లో క్రిస్మస్ పళ్ళు మనకి చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లోనే మనం ఇలా ఎండి క్రిస్మస్ని రెడీ చేసుకుని పెట్టుకుంటే ఇవి వన్ ఇయర్ అయినా పాడవకుండా నిలవ ఉంటాయి. ఈ ఎండి కిస్మిస్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఇంక లేట్ ఎందుకు, ఈ సమ్మర్లో మీరు కూడా ఈ విధంగా ఎండి కిస్మిస్ని రెడీ చేసి పెట్టేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Tulasi YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.